ఏ ప్రాంతమైనా ప్రజలు సుఖశాంతులతో ఉండాలన్నా, అభివృద్ధిలో దూసుకుపోవాలన్నా శాంతి భద్రతలు అత్యంత కీలకం. అందుకే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే ప్రభుత్వం శాంతి భద్రతలపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. పోలీస్ వ్యవస్థను ఆధునీకరించింది. ఈ నేపథ్యంలోనే పటిష్ట శాంతి భద్రతలు కల్పించడంతో పాటు నేరాల కట్టడికి ఆధునిక సాంకేతికతను వినియోగిస్తూ నగర పోలీసులు చక్కటి విజయాలను సాధిస్తున్నారు. ప్రతిక్షణం అప్రమత్తంగా ఉంటూ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతున్నారు. టెక్నాలజీ ఫ్రెండ్లీ పోలీసింగ్తో ప్రజలకు సేవలందిస్తూ తెలంగాణ పోలీసులు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రపంచంలోనే హైదరాబాద్ సురక్షితమైన నగరంగా పేరు తెచ్చుకున్నది. రాష్ట్రంలోని ప్రతి పౌరుడితో పాటు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు పోలీసులు సైతం తెలంగాణలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయంటూ కితాబిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన టెక్నాలజీ పరమైన సంస్కరణలతో నేరస్తులు తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఫ్రెండ్లీ కమ్యూనిటీ పోలీసింగ్లతో ప్రజల సమస్యలు తీర్చే ఆపద్బాంధవులుగా పోలీసులు పేరు తెచ్చుకున్నారు. 9 ఏళ్ల కాలంలో హైదరాబాద్లో ఒక కుల, మత, రాజకీయపరమైన అల్లర్లకు తావు లేకుండా పటిష్టమైన శాంతి భద్రతలను నిర్వహించడంలో తెలంగాణ ప్రభుత్వం విజయం సాధించింది. దీంతో హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఎన్నో కంపెనీలు ముందుకొస్తున్నాయి. హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీసీ కెమెరాలను బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ట్రై పోలీస్ కమిషనరేట్లలోని సీసీ కెమెరాలు అనుసంధానమయ్యాయి. అన్ని ప్రభుత్వ శాఖలు ఒకే దగ్గర నుంచి అత్యవసర పరిస్థితుల్లో కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి సేవలు అందించే విధంగా ఏర్పాట్లు చేశారు. దీంతో పటిష్టమైన శాంతి భద్రతలతో ప్రపంచ దేశాలు నేడు హైదరాబాద్ వైపు చూస్తున్నాయి.